అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు ప్రధాని మోదీ గారు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత నిధులకు మరొకసారైనా డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా రైతులకు PM Fasal Bima Yojana అని, PM Kisan అని, సాయిల్ హెల్త్ కార్డ్ అని ఇలా అనేక రకాల పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. ఇప్పటి వరకు కూడా PM Kisan Samman Nidhi పథకం ద్వారా మనకు 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి 20 విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ రైతులు అప్లై చేసుకోవాలి, ఏ రైతులు అప్లై చేసుకోకూడదు, మరి అర్హతలు ఏంటి, ఏ విధంగా చేస్తే మనకి PM Kisan 20 విడత డబ్బులు వస్తాయి. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక విధాలుగా కూడా సాయం అయితే చేస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా సాయం చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఏ విధంగా మనకు డబ్బులు రాబోతున్నాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ PM Kisan ద్వారా కానీ, అన్నదాత సుఖీభవ ద్వారా కానీ, పంట నష్టపరిహారం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా మీరు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. ఇలా చేసుకోవాలి మొత్తానికి. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందిస్తాను నేను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే గంట వస్తుంది, గంట పైన కూడా నొక్కి మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఇప్పటికే అనేక విధాలుగా కూడా కేంద్ర ప్రభుత్వం మనకు రైతులకైతే మేలు చేస్తుంది. ఒక PM Kisan కాకుండా PM Fasal Bima Yojana అని, సాయిల్ హెల్త్ కార్డు అని ఇలా అనేక రకాలుగా వారికి సాయాన్ని అయితే చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇందులో భాగంగానే ఇప్పటివరకు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా 3 విడతల్లో PM Kisan Samman Nidhi సాయాన్ని అయితే అందిస్తుంది. అంటే విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి ఇందులో భాగంగానే ఇప్పటివరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం 19 విడతల PM Kisan సాయాన్ని అయితే అందించడం జరిగింది. మరి 20 విడత కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. నెల చివరి నుంచి కూడా 20 విడత డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఈ నెల చివరి నుంచి కూడా 20 విడత డబ్బులు జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మనకు తాజా అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోటికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ PM Kisan సాయం అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మరి ఇక్కడ ఎవరైనా సరే అంటే చాలామంది అర్హత లేని వారిని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే పక్కన పెట్టింది. చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ PM Kisan పొందుతున్నారని అటువంటి వారందరినీ కూడా గుర్తించడం జరిగిందని, మరి అటువంటి వారందరినీ కూడా పక్కన పెట్టామని చెప్పారు. మరి వారికి ఏ కారణాల చేత ఈ PM Kisan డబ్బులు పడలేదనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడిస్తుంది. మరి దాని ప్రకారం కనుక మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు PM Kisan డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి తెలిసిపోతుంది అనమాట. మరి నేరుగా ఇక్కడ PM Kisan మీకు వస్తుందా రాదా అని చెప్పి తెలుసుకోవాలంటే, PM Kisan డబ్బులు మీకు వస్తుందా రాదా అని తెలుసుకోవాలంటే మీరు నేరుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఈకేవైసీ పైన క్లిక్ చేసి ముందుగా ఈకేవైసీ అయిందా లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ అయిపోయింది అనుకుంటే మళ్ళీ కూడా మీరు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే మీరు NPCI link అనేది చేసుకోవాలి. ఇక చాలామందికి కొన్ని బ్యాంకులు అయితే విలీనమయ్యాయి ఈ 1వ తారీఖున. ఖచ్చితంగా అటువంటి అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏవైతే గ్రామీణ బ్యాంకులు ఉన్నాయో ఆ బ్యాంకులన్నీ కూడా విలీనమైపోయి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా మారాయన్నమాట. మరి వాటిలో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయంటే ఏం మార్పులు చేర్పులు లేవన్నారు. అంటే సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అని, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అని, చైతన్య గోదావరి బ్యాంక్ అని, ఇలా కొన్ని రకాల బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకటిగా అయిపోవడం జరిగింది. అంటే గతంలో ఏ విధంగా మనకు ఆంధ్ర బ్యాంక్ ఇవన్నీ విలీనమయ్యాయి, అదేవిధంగా ఇక్కడ ఈ బ్యాంకులన్నీ గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక్క బ్యాంకుగా మారాయన్నమాట, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా మారాయి. మరి ఈ విధంగా మారినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అటువంటి అకౌంట్లో ఏం మార్పులు లేవు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ప్రస్తుతానికైతే మనకు అదే అకౌంట్లు కొనసాగుతాయి, అదే IFSC కోడ్లు కూడా కొనసాగుతాయి. మీకు తప్పకుండా ఈ PM Kisan 20 విడత డబ్బులను ఈ నెల చివరి నుంచి కూడా మేము విడుదల చేస్తున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి నెల చివరి నుంచి కూడా PM Kisan Samman Nidhi పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం మనకు సిద్ధంగా ఉంది. ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందించి రైతులకు తప్పకుండా మేలు చేయాలి, ఏ రైతుకు కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందాలి, ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు మాకు అనుకుంటే ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు NPCI link అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు సిద్ధంగా ఉండి డబ్బులు తీసుకోవడానికి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకి యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉంది. మరి ఇటువంటి రైతులంతా కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పేసి. అంటే ఇప్పటికీ మీకు 19 విడతల డబ్బులు విడుదలైంది కదా. ఒకవేళ ఈ 19 విడత రాకుండా ఉన్నా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. 19 విడత రాకపోయినా కూడా మీకు యొక్క ప్రభుత్వం నుంచి యొక్క సాయం అయితే నేరుగా అందడం జరుగుతుంది. అంటే 20 విడత కలిపి ఈ 19 విడత డబ్బులను కూడా వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముందుగా మీరు యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఈ పథకానికి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క Pm kisan సమ్మాన్ నిధే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ రైతు భరోసా కానీ మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. కొత్త రైతులైతే, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారైతే, ఇక గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా మీరు ఆ విధంగా చేసుకున్నా కూడా మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ Pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముందుగా ఈ యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క Pm kisan పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి Pm kisan పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు అర్హుల జాబితాలో చోటైతే కల్పిస్తారు. మరి అర్హుల జాబితాలో కనుక మీకు కనుక పేరుంటే తప్పకుండా మీకు ఈ Pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అయితే వస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా Pm kisan పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోండి. మరి దరఖాస్తు చేసుకున్న రైతులందరికీ కూడా మనకు అర్హుల జాబితాలో పేర్లు అయితే వచ్చేస్తాయి. మీకు అర్హత ఉంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఇస్తారు, కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. ఎక్కువగా భూమి ఉంటే ఎవరు ఈ Pm కిసాన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులున్నా, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారున్నా, ఇలా మనకు మాజీ ప్రజాప్రతినిధులైనా అటువంటి వారందరినీ కూడా ఈ పథకం నుంచి ఇప్పటికే తొలగించారు. కాబట్టి వీరికి కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే లేదు. కాబట్టి మీకు ఎటువంటి అంటే మీకు రాదనమాట, ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మరి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఈ Pm kisan ఈ విధంగా మీరు కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మనకు అప్డేట్ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇలా చేయండి. ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. కాబట్టి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ, Pm kisan కాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేసి మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా మనకు గతంలో ఏదైనా మీకు Pm kisan 19వ విడత రాకుండా ఉన్నా మీకు ఇక్కడ 19వ విడతతో పాటు 20 విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికీ కొంతమంది డబ్బులు రాక ఇబ్బంది పడుతున్నారు అనమాట. మరి ఇలాంటప్పుడు మీరు తప్పకుండా ఈ విధంగా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే మీరు తప్పనిసరిగా లబ్ధిని అయితే చేకూర్చుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తప్పకుండా ఇలా చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం అర్హుల జాబితా కూడా విడుదల చేసింది. ఒకసారి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అర్హుల జాబితాలో మీ పేరు కనుక ఉంటే తప్పకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ Pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు ఈ విధంగా లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందిస్తాయి కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇస్తామని చెప్పింది. మరి Pm kisan 20 విడతతో పాటు ఏపీలో ఉన్న ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి. మరి ఆ రెండు కలిపి వస్తాయన్నమాట. అన్నదాత సుఖీభవ, Pm kisan రెండు కలిపి దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలు వస్తాయి. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే వేయబోతుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం చూసుకుంటే ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే వేస్తూ ఉంది. ఇక అలాగే మన తెలంగాణలోని రైతులకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నారు. ఈ వీరికి కూడా మనకి ఒక పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అన్నదాత సుఖీభవ, Pm kisan డబ్బులు, అలాగే రైతు భరోసా, Pm kisan డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకోరో అప్పుడు మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి గుర్తుపెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. వెంటనే ఇలా చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.